Ongole లో క్యాడర్ పడిపోతుంది. వదిలొచ్చినటువంటి పార్టీలో రమ్మని ఆహ్వానం లేదు. మనకై మనం వెళ్దామా, విలువ తక్కువగా ఉంటుంది, పరువు పోతుంది. పోనీ మనం వెళ్ళినటువంటి పార్టీలో మనకి ఘనంగా ఆహ్వానం ఏమన్నా ఉందా అంటే అది శత్రువుల కూటమి. ఎన్నాళ్ళ నుంచో వాళ్ళ మీద పోరాటం చేసి కేసులు పెట్టి నడిచినటువంటి పరిస్థితి. మరి అలాంటి కూటమిలో చేరి అక్కడ ఉండగలమా? అక్కడ ఏమనలేము. మరి ఏంటి నెక్స్ట్ ప్లాన్ ఏంటి? Pawankalyan ఎప్పుడో వస్తాడు, ఎప్పుడో వస్తే ఆయన ఏదో ఇస్తాడు అని ఇంకా ఎంతకాలం ఎదురు చూస్తాం? నేను మాట్లాడుతుంది బాలినేని శ్రీనివాసరెడ్డి గారి గురించి. దగ్గర దగ్గర ఆయన పార్టీలో చేరి సంవత్సరం కావస్తుంది. Janasena నుంచి ఎటువంటి క్లారిఫికేషన్ లేదు. ఇంకా ప్రజలు అంటే వాసు గారి అభిమానులు ఒకానొక సమయంలో బాలినేని వాసు గారు అంటే ప్రకాశం జిల్లాలో దడ టెర్ర అన్నమాట. అలాంటి పరిస్థితి నుంచి పార్టీ మారుతున్నటువంటి ఒక్కసారిగా కుప్పగూలిన పరిస్థితి అయింది. ఇప్పటికైనా మరి Janasena లో కీలకమైనటువంటి బాధ్యతలు ఇస్తారా? ఏమి ఇస్తారు? మంత్రి పదవి ఇస్తామన్నారు, ఎమ్మెల్సీ ఇస్తామన్నారు. Pawankalyan గారు రకరకాలుగా అది చెప్పారు ఇది చెప్పారని మీరు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. సంవత్సరం అవుతున్నా కూడా ఏం లేదు. ప్రస్తుతం ఇప్పుడు కూటమిలో Pawankalyan గారి మీదనే మీడియా మొత్తం కూడా ఫోకస్ చేసింది. ప్రతి విషయానికి Pawankalyan గారిని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇలాంటి సందర్భాల్లో బాలినేని వాసు గారికి కీలకమైనటువంటి బాధ్యతలు ఇస్తారు అనేది ఎంతవరకు నమ్మకం? కేడర్ పడిపోతుంది, జాగ్రత్త.